మేడం, ఇప్పుడు తెలంగాణలో తెలంగాణకి రెండు కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి కదా మేడం ఎంపీలకి, దీంట్లో మీ అభిప్రాయం, దీని మీద మీ అభిప్రాయం?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ kishan reddy గారు ఇదివరకే క్యాబినెట్ మినిస్టర్గా చేసి ఉన్నారు. దాంతోపాటు ఈసారి ఏదైతే ఎనిమిది అదనపు ఎనిమిది సీట్లు మేము గెలుచుకున్నామో దాంట్లో తెలంగాణలో బీజేపీ ఎక్కడైతే ఓన్లీ నార్త్ సైడ్లో బీజేపీ ఉందని చెప్పిందో దానికి నిద దానికి ఈరోజు మేము ప్రతిఫలంగా సౌత్లో కూడా బీజేపీ స్టార్ట్ అయ్యే విధంగా ఎనిమిది సీట్లు మేము ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా ఎనిమిది ఎమ్మెల్యే సీట్స్ కూడా గెలుచుకోవడం జరిగింది. సో దీన్ని దానికి దానికి తోడు kishan reddy గారికి తోడు bandi sanjay గారికి కూడా ఎంఓఎస్ హోమ్ అఫైర్స్ ఇవ్వడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే తెలంగాణ నుంచి ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్స్ మన దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నారంటే దాంట్లో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుల కృషి వల్ల ఇదంతా సాధ్యమైంది. సో మేము చాలా సంతోషపడుతున్నాము. దీంట్లో మహిళా మోర్చా పాత్ర కూడా ఈసారి ఎలక్షన్స్లో, పార్లమెంట్ ఎలక్షన్స్లో చాలా పెద్ద రోల్ ప్లే చేసిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంటింటికి తిరిగి బొట్టు బొట్టు కార్యక్రమము కూడా చా అన్ని పార్లమెంట్స్ ఆల్మోస్ట్ అన్ని పార్లమెంట్స్లో వాళ్ళు చేయడం జరిగింది. అలాగే మేము మహిళా మోర్చా తరఫు నుంచి కూడా మేము ఏదైతే సమ్మేళనాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని కూడా అట్రాక్ట్ చేసుకునే విధంగా వారితో కూడా మీటింగ్స్, చిన్న చిన్న మీటింగ్స్ ఇవన్నీ నిర్వహించడం ఈ యొక్క దాంతోనే కూడా ఈ యొక్క మహిళా మోర్చా పాత్ర కూడా ఈ విజయంలో ప్రాధాన్యత పోషిస్తుందని చెప్తాను.
ఓకే మేడం, ప్రస్తుతము ఇది బీజేపీ తెలంగాణలో చాలా బలపడుతుంది. రాబోయే ఫైవ్ ఐదు ఐదు సంవత్సరాల తర్వాత బీజేపీ పరిపాలన రాబోతుందని దాని మీద మీ అభిప్రాయం?
తప్పకుండా అండి. ఏదైతే ఇప్పుడు ఈ విజయంతో మాకు ప్రతి ఒక్క కార్యకర్తకి కానీ ప్రజల్లో కానీ బీజేపీ తెలంగాణలో ఫామ్ అవుతుంది అని నమ్మకం ఏర్పడింది. సో దానికి తోడుగా మాకు ఇప్పుడు ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్స్ వచ్చారు. గతంలో కూడా kishan reddy గారు క్యాబినెట్ మినిస్టర్ ఉన్నప్పుడు తెలంగాణకి చాలా నిధులు తీసుకురావడమే కాకుండా ఎంతో అభివృద్ధి, తెలంగాణలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. దానికి తోడు ఇప్పుడు bandi sanjay గారు కూడా జత కలిశారు కాబట్టి తెలంగాణకి సంబంధించి ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి మన తెలంగాణని అభివృద్ధి పదంలోకి నడుపుతారని మేము ఖచ్చితంగా భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు ది ఈ ఈ ఐదు సంవత్సరాల్లో మీ మహిళా మోర్చా నుంచి ఏం ఏమేమి కార్యాలు చే చేయాలనుకుంటున్నారు మీరు?
తప్పకుండా అండి. ఇప్పుడు మొన్నటి వరకు ఏదైతే మేము ఇంటింటికి తిరిగి ఎలాగైతే బీజేపీని ఇంటింటికి చేరవేసామో, ఇప్పుడు రానున్న ఐదు సంవత్సరాలలో కూడా ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క మండలంలో ఇంకా బీజేపీని, ఇంకా మహిళల్ని ఇంకా ప్రోత్సహిస్తూ పార్టీలోకి ఆహ్వానిస్తూ, తర్వాత పార్టీ ఇచ్చే కార్యక్రమాలే కాకుండా సమాజానికి అవసరమయ్యే సమాజానికి ఏదైతే మహిళలకు అవసరమయ్యేటి కూడా మేము చేపట్టబోతున్నాము. అలాగే మహిళా సమస్యలు ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎనిమిది నెలలు అవుతుంది, రోజుకో నేరాలు, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు ఇవన్నీ జరుగుతున్నాయని ఇవన్నీ మేము దృష్టికి ప్రభుత్వంని నిలదీసే దృష్టిగా మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా చేస్తుంది.
ప్రస్తుతం మన ఇది కేంద్రం కేంద్రంలో నలుగురికి నలుగురికి అనుకుంటున్నాను, నలుగురు ఐదు మందికి ఇచ్చారు మహిళలకి మంత్రి పదవులు. దాని మీద మీరు మహిళ అయి ఉండి కదా, మీరు దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడే కాదండి, గత క్యాబినెట్లో కూడా పదకొండు మంది మహిళలకి క్యాబినెట్ మినిస్ట్రీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా కానీ భారతీయ జనతా పార్టీలో మీరు చూసుకున్నట్టయితే వేరే పార్టీలకి భిన్నంగా మహిళలకి ఎప్పుడైనా పెద్దపీఠం వేస్తారు నరేంద్ర మోడీ గారు. గత ప్రభుత్వ గత టైంలో కూడా నరేంద్ర మోడీ గారు పదకొండు మంది మహిళలు క్యాబినెట్ మినిస్ట్రీ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కానీ మహిళలకి పెద్దపీఠం వేసే దిశలో నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే మీరు చూసినట్టయితే ఆర్ మన ఫైనాన్స్ మినిస్ట్రీ మన నిర్మలా సీతారామన్ గారికి ఇచ్చిన తర్వాత పదో స్థానం నుంచి ఐదో స్థానంకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మూడో స్థానంకి కూడా వెళ్ళబోతుంది. అంటే మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాననే నమ్మకం మన నరేంద్ర మోడీ గారికి మహిళలపైన ఉంది. కాబట్టి మేము ఈ ఈరోజు మన దేశం ఇంత అభివృద్ధి చెందడానికి మహిళ పాత్ర కూడా ఎక్కువగా ఉందని నేను చెప్తాను.
Thank you.